దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వకృపానిధగు దేవదేవుడైన యెహోవా మహోన్నతమైన వాగ్దానం. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. న్యాయాధిపతులు 6:34. ప్రియా సర్వకృపానిధగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప నిరంతరం మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబంతో ఉండాలని, మీ సమస్త విషయాల్లో కూడా ప్రభు తన కార్యాభివృద్ధిని జరిగించాలని, దేవాదేవుడు మీకు ఘనమైన సుందరమైన మేలైన కార్యాలు జరిగించాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే తప్పకుండా మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. దినదినము అనుదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభువైన దేవాది దేవుడు మన పక్షానున్నాడు. మన పక్షాన ఆయనకు అద్భుతమైన కార్యాలు చేయగల గొప్ప దేవుడే. ఆ దేవాదేవుడికి మహిమకరంగా, మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఆయనలో ఆయనతో మనం కొనసాగుదాం. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. అతడు బోర ఊదినప్పుడు జయం పొందాడు. యుద్ధరంగంలో సైన్యముల ఎదుట జాతీయ పతాకం పట్టుకుని సైన్యముల అధిపతి నడిచి వెళ్ళుచున్న ప్రకారం ఆత్మ మన ముందర నడుచున్నాడు. ఆయనే మన జయశాలి, ఆయనే మన యెహోవా నిస్సి. పరిశుద్ధాత్మ విడుదలనిచ్చు ఆత్మ అని చెప్పుచున్నది. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడున్నో అక్కడ స్వతంత్రముండును. దేవుని బిడ్డలారా, దేవుడు మనకి శక్తియు ప్రేమ ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చాడు కానీ పిరికితనం గల ఆత్మను దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఇయ్యలేదు. మన జీవితంలో ఆయన అనేకమైన ఆశ్చర్యకరమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. ఆత్మస్వరూపకు దేవుడు సైన్యములకు అధిపతిగు దేవుడుగా ఉన్నాడు. వరద వలె శత్రువు మీదకు వచ్చినప్పుడు ఆయనే ధ్వజమెత్తున్నాడు. యేసుక్రీస్తు ఆరోహణం కాకమునుపు ఆదరణకర్తను గూర్చి మాట్లాడాడు. పెంతెకోస్తు దినమున ఆత్మ శిష్యులు మీద బలముగా దిగివచ్చింది. దేవుని అగ్ని వారిని నింపింది. వారు పైనుండి వచ్చు శక్తితో నింపబడ్డారు. నేడు మనం కూడా పరిశుద్ధాత్మ దేవునికి అధికారపూరితమైన అద్భుతమైన శక్తితో మనం నింపబడాలి. ఆత్మ తానే విజ్ఞాపన చేయుచున్నాడు. అటువలే ఆత్మయు మన బలహీనతలు చూసి సహాయం చేయుచున్నాడు. ఎలా అనగా మన యుక్తముగా ఎలాగూ ప్రార్థించవలనో మనకు తెలియదు కానీ దేవుని బిడ్డలారా, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షాన విజ్ఞాపన చేయుచున్నాడు. మన జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యం చేయటానికి పరిశుద్ధాత్మ దేవదేవుడు మనకున్నాడు.
శక్తి చేతనైనను బలము చేతనైనా కాదు కానీ నా ఆత్మ చేతన ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దాన్ని చీల్చాడు. దేవుని బిడ్డలారా, దేవుని శక్తి, దేవుని బలం మన జీవితం మనకు కావాలి. శత్రు బలవంతుల మీద మనకు విజయం ఇచ్చేవాది పరిశుద్ధాత్మ దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే మనకు జయం కలుగుతుంది. సాతాన్ని తరిమి తరిమి కొట్టడానికి, సాతాన్ని ప్రయత్నాలు రద్దవటానికి మనం పట్టవలసిన గొప్ప ఆయుధం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామానికి మహిమార్థంగా యేసు నామాన్ని బట్టి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి శత్రువును మనం జయించాలి. నూతన అభిషేకంతో నింపబడి ఆత్మఖడ్గము చేత పట్టుకొనండి. ధైర్యంగా ముందుకు సాగిపోండి దేవుని బిడ్డలారా. యుద్ధం ప్రభుది, అపజయం అపవాది, జయం మనది. మనకు జయమనుగ్రహిస్తున్న దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామానికి మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ఆయనకే కలుగునుగాక. ఆయన మనకు జయమిస్తున్నాడు, మనకు విజయమిస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, మనం నమ్మిన దేవుడు జయకర్త, విజయకర్త. ఆ సర్వలోక న్యాయాధిపతి అయిన దేవాదేవుడు మీకు గొప్ప ధైర్యాన్ని, బలమును అనుగ్రహించి తన శాశ్వత కృపతో నింపగల గొప్ప దేవుడు. ఆ మహాదేవునికి మహాకృప నిరంతరం మీతో నాతో నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ కనికరమ తండ్రి, కరుణా సంపన్నుడా, సర్వాధికారి, సర్వప్రియ జగత్రక్షుడా, దయచేసి ఉదయకాల సమయంలో నీ దాసుని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలను మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకోండి. దేవానికి స్తోత్రాలు. ఆనాడు యెహోవా మీ యొక్క ఆత్మ గిద్యోను ఆవేశించిన గనక, అలాగే నేడు మా జీవితాల్లో కూడా నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ఆత్మచేత మమ్మల్ని నడిపించి ఆత్మాభిషేకం దయచేసి బిడ్డలందరూ మీరు బలపరచండి. ఒక్కరిని మీరు దాటిపోదు, అందరి పక్షాన్ని మీ కార్యం జరిగించి యెహోవా నిస్సిగా నీవే మా జయశాలిగా నిలిచి పరలోక ప్రసన్నైన ప్రతి కార్యం పట్ల జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.